ఫస్ట్ చూసేలా చెప్పాలి కదా.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా కోడలు function వీడియో పెట్టినాం. అది ఇప్పుడు మా సత్తా వాళ్ళు చూసిండ్రు, కానీ వాళ్ళు ఏమంటారో ఏం మాట్లాడతారో, చూసినా అంటారో చూడలే అంటారో, వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో. చాలా మంచిగా అయితే వచ్చింది వీడియో.
మనకే మస్తు అనిపిస్తుంది.
మాకే మస్తు అనిపిస్తుంది. టీవీలో చూసినాం కదా, టీవీలో మస్తు అనిపిస్తుంది నాకు. వాళ్ళు ఎట్లా రియాక్షన్ అవుతారో ఒకసారి వాళ్ళకే కాల్ చేసి అంటే నేనేం అనను, నేనేం మాట్లాడాను, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం.
చెప్పుదాం.
ఆ టాపిక్ కూడా నువ్వు తీయకు.
నేను తీయ. సోంపు తింటున్నా ఫ్రెండ్స్.
వాళ్ళ అమ్మ పేరు సరిత.
సరిత.
సరిత అక్క
మీరు ఎవ్వరు మాట్లాడద్దు.
బ్లర్ చేయొచ్చులే నేను.
మీరు ఎవ్వరు మాట్లాడద్దు.
ఫోన్ చేసిందమ్మా.
హలో, ఏం చేస్తున్నావు సరిత? పోయినావా?
తిన్నారా?
తిన్నాం. తిన్నావా?
తిన్నా.
ఏం కూర?
పప్పు.
పప్పా? ఇంకా?
మీరేం చేసింది?
మేము వంకాయ కూర. ఎట్లా?
కారం పొడి నెయ్యి వేసుకుంది.
ఆహా, పచ్చి పులుసు తింటాము కదా, తింటాలే బగారాన్నం పచ్చి పులుసు.
మంద అయిపోయింది కదా, నిన్నటి వరకు లాస్ట్ అయింది.
మరి ఎప్పుడు రమ్మన్నారు మళ్ళీ? 3 రోజుల తర్వాతనా?
ఎల్లుండి పోవాలి.
అవునా? ఇంకా
హలో,
చెప్పాలి.
నేను కొంచెం మాట్లాడుతున్నా. సరితక్క,
ఏం చేస్తారు? ఓకేనా?
సరితక్క,
చెప్పు తమ్ముడా.
ఏడన్నావు?
షాప్లో ఉన్నా.
ఏ షాప్?
డ్రెస్సుల షాప్.
నువ్వు ఎప్పుడు ఆ షాప్లోనే ఉంటావని నాకు తెలుసు సరితక్క, రోజు ఉంటుంది.
నేను పని చేయడానికి వచ్చినా కదా, ఎప్పుడు ఈ షాప్లోనే ఉంటా. నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఎప్పుడు ఖాళీగానే ఉంటావు నాకు కూడా తెలుసు.
హాలిడేస్ వరకే కదా సరదా.
హాలిడేస్ వరకే కదా.
తర్వాత స్కూల్.
హాలిడేస్ వరకేనా? హాలిడేస్ అయిపోయినాక ఇంకా స్కూల్ ఆడాలి.
అవు.
హలో,
వదినే.
ఇంకా
ఏం కూర?
నొప్పి అయితే ఏం వస్తలేదు కానీ ఆ సోమ్ పడిందా పడలేదా ఏం అర్థం అయితే.
సరితక్క, సరితక్క,
నువ్వు అది కాదు. ఏ ఆగు ఒక్కసారి.
సరితక్క, ఏం కూర?
పప్పు.
తిన్నావా?
తిన్నా.
దానిలో ఏమేం కలిపినావు?
దాంట్లో
ఏమేం కలిపినావు?
పప్పే మనం ఎట్లా వేసుకుంటాం, వాళ్ళు అట్లా వేసుకుంటాం.
అన్ని కలిపిన, టమాటా, ఉల్లిగడ్డ, కారం పసుపు, చింతపండు అన్ని.
సరే మమ్మీకి ఇస్తున్నాను.
జీలకర్ర వేసినావా?
జీలకర్రనా? జీలకర్ర ఎలా జీలకర్ర ఆవాలు వేసిన.
మళ్ళీ వేసినాను కూడా అంతగానం.
వేసిన.
సరే ఎక్కడి?
సరే మమ్మీకి ఇస్తున్నా. అరే మీ ఇంటి దగ్గర పెద్ద పని పడిందంట, మమ్మీకి వస్తుంది ఇప్పుడు.
రమ్మను.
హలో
వదిన.
చెప్పు.
ఏమంటున్నాడు వాడు?
మీ ఇంటి దగ్గర పెద్ద పని పడింది వస్తున్నా అంటుండు.
అదే నొప్పి అయితే తక్కువ ఉంది కానీ ఇంకా రాయి ఉందా పోయిందా ఏమంట
వీడియోలు మన నొప్పి పోతాయి.
ఏమంట?
వినిపించలేదా?
వినిపిలే.
వీడియో వీడియో అని చెప్పు,
ఇంకా
వీడియోలు చూస్తున్నాను అడుగు.
అర్థమైపోతా మొత్తం
వీడియోలు చూస్తున్నా.
ఏమని అన్న?
వీడియో.
వీడియోలో చూస్తాలేరా అంటుండు.
వీడియోనా? ఇక పొద్దున లేస్తే దాన్నే పట్టుకొని పోతుంది, చూస్తుంది, అన్ని చూస్తుంది.
ఇంకా
బ్రష్ చేయదా పొద్దున్న లేచి మరదలు?
యూట్యూబ్లో చూడలే
ఓకే ఒక్కసారి అడుగుతాను.
చూస్తారు, వాళ్ళే చూస్తారు.
జాను చిచి సరతక్క
పిల్లలు, బాగా పిల్లలు.
ఫ్రెండ్స్, వాళ్ళకి ఇంకా తెలియలేనట్టుంది. ఆ పిల్లలు చూసినట్టు ఈమెతే చూడలేనట్టుంది.
రాత్రి వీడియో చేసిందా? చూసిందా బాగా?
సరతక్క
చూసిందంట రాత్రి.
సరతక్క
ఆ,
రోజు మరదలు చూస్తూనే ఉంటుందా బ్రష్ చేయకుండా?
మరదలు కాదు వద్దే,
వదినా వదినా రోజు ఫోన్ పడుతుందా బ్రష్ చేయకుండా?
సరే. ఏమంటున్నావే?
మా వదిన రోజు బ్రష్ చేయకుండా ఫోన్ పడుతుందా అని అంటుంది.
మా వదిన అది వాళ్ళ వదిన
ఆహా.
ఎవరు?
ఏ వదినా?
ఇంకెవరు?
జాను అంటే అప్పుడు నువ్వే
జాను.
జాననా?
అన్నావు కదా.
ఎవరు జానా?
జాను.
ఏం లేదు, పొద్దున లేచి పండ్లు తోముతుంది, తోమి స్నానం చేసుకొని ఫోన్ పడుతుంది.
మళ్ళీ చాయ్ తాగదంటేనా?
అరే నాయన నీ జరిగిపోయి నువ్వు
ఏ బాబే
హలో.
ఏంటంట?
ఆడు ఒకటి అడుగుతా ఒకటి అడుగుతాడు, క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తూనే ఉంటాడు.
చాయ్ తాగకుండానే చేస్తుందా అని అంటుండు.
ఆడపిల్లలకి function చేస్తారు, మగ పిల్లలకి చేయరు.
అవును
ఆడపిల్లలకే function చేస్తారా, మో పిల్లలకి చేయరా, మాకెందుకు చెయ్యు మాకు చెయ్యు అని పెట్టింది ఇప్పుడు నన్ను.
మరి చేస్తే అయిపోతుంది కదా, వానికి function.
ఈరోజు నా function. అమ్మా
దెబ్బ తాకుతుంది.
పంచలు కట్టియాలంట ఇల్లు.
ఇవాళ
కూర్చోరా, నేను కూడా నీకు గజ్జలు తెస్తా, గజ్జలు తెస్తా, కజ్జికాయలు కూడా చేసుకొస్తా,
ఏం తెస్తావు? ఆహా, ఇంకా
అన్నీ తెస్తా. కూర్చోమా.
నువ్వు కూడా మూలకంట చూసు, గజ్జలు అన్నీ చేస్తుందంట.
కూసోపో ఆడ మూల కూసోపోరా, ఆడ కూసోపో.
హలో
ఆ,
హలో క్లారిటీ అమ్మాయి.
చెప్పు.
ఇదే 6 నిమిషాలు అయింది. అడుగు చూడలేనట్టుంది.
చూడలేరంట వాళ్ళు.
ఫోన్లో
వీడియోలు చూడలేరంట.
చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది మస్తు, మనమే మంచిగా అనిపిస్తుంది.
వీడియో పెట్టినా చూడలేవా అని.
Hi friends, welcome to our channel.
Function video. Hello
Function video
పెట్టినాం, చూడలే?
చూడలే వదినే.
ఈరోజు పెట్టినాం ఇప్పుడే.
చూడలేవా?
ఆహా, ఉదయం నుంచి ఇంకా పిల్లల దగ్గరనే ఉంది. ఇప్పుడు షాప్ వచ్చినాక
ఫ్రెండ్స్ చూడలేదంట, రియాక్షన్ ఏం లేదు, వేస్ట్.
వీడియో ఇంకా తీసేయండి
ఆహా సరే సరే, ఒకసారి చూడు మరి, బాగుంటుంది.
ఒకసారి బండి. మా ఫ్రెండ్స్ అది ఆడ పని పడుతుంది అంటే కూడా ఏం
ఉన్నాయి అన్నీ పెట్టేసిన.
చూస్తా.
అనుకోవట్లేదు.
టీవీలో చూడు మా మస్తు ఉంటుంది,
సర్తక్క రియల్గానే ఇప్పుడు వస్తున్నాం మీ ఇంటి దగ్గరికి.
టీవీలో చూడు.
బుస్ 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 సౌండ్ వస్తుంది.
ఎట్లా ఎవరి దాంట్లో వస్తావు టీవీలో అంటే?
పక్కలో ఉంది కదా.
సర్తక్క
ఏంది టీవా
సర్తక్క
ఉంది?
సర్తక్క
ఎవరి దాంట్లో వస్తావు?
సర్తక్క
ఆగరా నాయనా, నీ సరతక్క సరతక్క అక్కడ ఓకే సరతక్కతో హలో సంపుక
నిన్ను
ఆ,
తింటాడు, యువతలో మాట్లాడినాడు. సరతక్క సరతక్క పెట్టిందమ్మ తల్లి.
చత్తక్క, నా గుండెలుంటే చత్తక్క అంట. నా గుండెలుంటే చత్తక్క.
అయితే మీ
ఏందంట వాని బాధ?
ఆడ ఆడ ఒరుతూనే ఉంటారులే కానీ అదేమంటారు మా మీకు అదే టీవీలో పెట్టాలంటే మీ పక్కన వాళ్ళ దాంట్లో చూస్తావా?
కాకినాడ
ఇంట్లో వస్తుందో రాదో వదిన తెలియదు.
మీ ఇంట్లో రాదు
మా ఇంట్లో రాదు కదా.
యూట్యూబ్లో అడుగు.
రాదు.
దానికి వైఫై ఉండాలి, యూట్యూబ్ వస్తుంది.
మీ ఇప్పుడు మాలాంటి టీవీ కదా పక్కన వాళ్ళది కూడా స్మార్ట్ టీవీ,
ఆ,
దానిలో వస్తుంది. వైఫై ఉంటే యూట్యూబ్ ఉంటుంది కదా, యూట్యూబ్లో పులి శ్రీవర్ధన్ వస్తాయి కదా. అంతా శ్రీవర్ధన్
అయ్యో బిడ్డ, పులి
తెలియదా?
దే ఛానల్లో పెట్టిండు,
యశ్వంత్ వ్లాగ్స్
శ్రీవర్ధన్
అయితే ఒకవేళ రాకుంటే ఆడ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఆడ చూస్తే అందులో కూడా రాదా?
శ్రీవర్ధన్లో పెట్టిండు. అందులో కూడా రాదు, నెట్ ఉండాలి.
అండ్ యూట్యూబ్ ఉంటే వస్తుంది.
యూట్యూబ్ ఉంటే వస్తుంది, నెట్ ఉంటే.
మనకి ఎంత మంచి అనిపించింది ఆ వీడియో.
టీవీలో చూసిన మస్తు ఉంది మాకైతే.
సరే ఇక నేను చూస్తా, చూసి ఒకవేళ అడుగుతా కన్నాను.
50,000 ఖర్చు అయితే మనం ఏమన్నా
50,000 అంటే ఇక ఖర్చు అయితే అంట.
50,000 ఖర్చు అవుతాయా? 1,00,000 రూపాయలు ఇస్తలే.
1,00,000 రూపాయలు ఇస్తా అంట.
పంపేమన్నా
10,000 ఇద్దాం.
ఏం కాదు, ఒకసారి శివ నేను టేటర్లు అయిపోయమని రాదు, టేటర్లు అయిపోయి
ఏంది అవ్వ?
వీడియో
వేసుకోవచ్చు.
ఏముంది, మన వేసుకోవచ్చు వీడియో, ఏం కాదు.
ఇప్పుడు వేరే చూస్తున్నాం.
థియేటర్లో పోయి ఎవరు చూస్తారమ్మా?
మన వరకు చూసుకోవాలి. షో అయిపోయినాక పోవాలా, ఓ 15 నిమిషాలు ఉంది వీడియో, ఆ 15 నిమిషాలు వేసుకొని చూసుకొని రావాలి.
బాయ్ చెప్పు ఇంకా.
Bye friends.
Bye.